హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మేము తయారు చేసిన వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ మీ యొక్క సోషల్ మీడియాస్ లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుదాం. వార్తా వివరాలకు వెళ్దాం. అభినందన సభ అదిరింది. వనం వెంకటేశ్వరరావుకు ఘన సన్మానం. పాల్గొన్న ప్రముఖులు ఉపాధ్యాయులు అన్నట్టయితే పదవీ విరమణ కార్యక్రమంలో మరి ఎంతో మంది ఉపాధ్యాయులు, గౌరవనీయమైనటువంటి ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది కాబట్టి, విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది కాబట్టి ఉన్నటువంటి ఇటువంటి ఉపాధ్యాయులు మనకి ఈ జనరేషన్ లో దొరకడం చాలా కష్టం. వనం వెంకటేశ్వరరావు లాంటి వారి ప్రముఖ ఉపాధ్యాయులు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు జెడ్పీ హై స్కూల్లో చదువుకొని ఎంతో నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు తయారవుతుండే. ఈనాడు కార్పొరేట్ స్కూళ్ళలో పోతేనే తయారవుతారు అన్నట్టు వ్యవస్థ ఏర్పాటైంది. ఇదంతా రాజకీయ నాయకులు చేసినటువంటి ఒక డ్రామా అన్నమాట. కానీ అప్పట్లో ఒక గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న విద్యార్థులు ఈనాడు మంచి మంచి స్థానాలలో ఉన్నారు. సో ఎంతో మంది విద్యార్థులకు మన వనం వెంకటేశ్వరరావు సార్ గారు కూడా విద్యార్థులను తయారు చేసినారు. ఈనాడు అదే విద్యార్థులు మంచి మంచి స్థానాల్లో, మంచి మంచి ప్లేస్లలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి విద్యార్థులందరూ ఎప్పటికీ మనం ఇలాంటి సార్లను గుర్తుంచుకోవాలి, మన జీవితాంతం రుణపడి ఉండాలి. ఇలాంటి మన ఉపాధ్యాయులు దొరకడం మన అదృష్టంగా భావించుకోవాలి. కాబట్టి మా వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రిక తరఫున కూడా వనం వెంకటేశ్వర్లు సార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బీజేపీ మూడు ముక్కలు, పర్వతగిరిలో వర్గపోరు. భారతీయ జనతా పార్టీ మూడు ముక్కలైంది. సంస్థాగత కార్యక్రమాల్లోనూ ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఆ పార్టీ పరువును మంట కలుపుతున్నారు. ఏదైతే బీజేపీ మూడు ముక్కలు, పర్వతగిరిలో వర్గపోరు అన్నట్టుంది కదా. పార్టీ క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈనాడు పార్టీ విడిపోయిందనుకో, ఈనాడు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక మిగిలలేరు అనమాట. ఈ పంచాయతీలతోని పరిపాలన ఎట్లా చేస్తారు? నాయకులే పంచాయతీ పెట్టుకుంటే సామాన్య ప్రజలు ఎవరికి కష్టం చెప్పుకోవాలి, ఎవరికి సమస్యలు చెప్పుకోవాలి, అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మాకు పదవులు కావాలి, మాకు సీట్లు కావాలంటే పదవులు సీట్ల గురించా ప్రజాసేవ చేసేది? నీకు పదవులు సీట్లు లేకపోతే సేవ చేయనీకి రాదా? క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి పాటుపడాల్సిన నేతలు ప్రజల్లో ఆ పార్టీని పలచన చేస్తున్నారు. బీజేపీ అధిష్టానం పిలుపు మేరకు మండలంలో చేపడుతున్న కార్యక్రమాలను తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు నాయకులు ఘర్షణలకు దిగుతూ పార్టీ పరువును రోడ్డున పడేస్తున్నారు. పార్టీ పరువును రోడ్డున పడేస్తున్నారంటే ఎవరు ఊరుకోరు. నాయకులు ఈనాడు పార్టీ రోడ్డున పడేస్తున్నారంటే నాయకులు పోవచ్చు పార్టీలకి వెళ్ళి, వేరే పార్టీలో పోతే మన స్థానాలు ఉంటాయేమో దేవులాడుకోరు. కానీ పార్టీ పరువులు ఎప్పుడు ఏ పార్టీ అయినా సరే, నేను బీజేపీ పార్టీ అయినా సరే కాదు, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా సరే పార్టీ పరువును ఎప్పుడు తీయొద్దు. Party rules regulations ethics follow అవ్వాలి ఏ నాయకుడు అయినా సరే. పదవులు వచ్చినా రాకపోయినా ప్రజల కోసం పనిచేయండి. ఇటీవల జరిగిన అంబేద్కర్ జయంతి రోజు కూడా మూడు వర్గాలుగా విడిపోయి ఎవరికి వారు నివాళులు అర్పించారు. ఒకసారి మనం చూసుకోవాలి, అంబేద్కర్ గారు ఏ పార్టీ, ఏ నాయకుడు అయినాడు? అంబేద్కర్ గారు ఈనాడు భారతదేశం మొత్తానికి ఒక దేవుని లెక్క ఉన్నాడు. మాకు ఏ పదవులు లేవు, మేము పార్టీలో పనిచేయమంటే ఉంటూ ఉండు, లేకపోతే లేదు.
పార్టీలో వివాదాల కారణంగా చాలా కాలం నుంచి మండల అధ్యక్షుడి ఎన్నికలను వాయిదా వేస్తూ వస్తున్నారు. జిల్లా నాయకత్వం దీనివల్ల పార్టీకి జరుగుతున్న నష్టాన్ని మాత్రం గ్రహించడం లేదు. అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీ నేతలు 3 గ్రూపులుగా విడిపోవడం ద్వారా రానున్న రోజుల్లో బీజేపీకి తీవ్ర నష్టం ఏర్పడే ప్రమాదం ఉందని అసలైన పార్టీ వాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవం ఇది. అసలైన వాళ్ళు ఎటో పోతారు, ఇక ఈ మధ్యలో వచ్చిన వాళ్ళే సర్కస్ నడుస్తుంటుంది అనమాట. ఇక ఇదంతా వరంగల్ జిల్లా పరిధిలోని పర్వతగిరి మండలంలో నెలకొంది. ఇప్పటికైనా బీజేపీ నాయకత్వం పర్వతగిరిపై దృష్టి సారించి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మండల కమిటీని నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మన ఇక్కడ వార్త రావడం జరిగింది. కాబట్టి ఈ కొట్లాటలు పంచాలు పక్కకు పెట్టి ప్రజల కార్యక్రమాలు, ప్రజల సేవా కార్యక్రమాలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందో బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది బీజేపీ నాయకులకి. కానీ మీరు మీరే కొట్లాట పెట్టుకొని తాకలాట పెట్టుకొని తమాషా చూస్తా అంటే ఇక ప్రజలు పార్టీలను నమ్మేటటువంటి ప్రసక్తి ఉండదు. ఘనంగా శ్రీచక్ర వార్షికోత్సవం నగరంలోని 32వ డివిజన్ శ్రీరంగి రాజారాం తోటలోని శ్రీదుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీచక్ర వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఉదయం 7 గంటలకు అభిషేకం, పూల అర్చన కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన పూజారి పాలకుర్తి ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీదుర్గా మల్లేశ్వర స్వామి వారి వీరాంజనేయ సాయిబాబా దేవస్థానాల కమిటీ అధ్యక్షుడు ఉరుగొండ సతీష్, పోరండ్ల ఓం ప్రకాష్, విజయలక్ష్మి దంపతులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి కృపకు పాత్రలైనారన్నట్టు మనం చూసుకోవచ్చు. ఘనంగా శ్రీచక్ర వార్షికోత్సవం అమ్మవారిది జరిగింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యాలు అందుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా మరి మా వరంగల్ వాయిస్ తరఫున కూడా అమ్మవారి కృపా కటాక్షలు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. పేదవాడి ఆ కన్నీరు తుడిచేందుకే భూభారతి పార్ట్ బిలో 7 లక్షల ఎకరాలు పరిష్కారం చూపిస్తాం. పేదవాడి కన్నీరు తుడిచేందుకే భూభారతి అంట. ఒకసారి మనం చూసుకోవాలి, రైతన్నలు ఎంఆర్ ఆఫీస్ అక్కడ ఎట్లా తిరుగుతుంటారో మాకు తెలుసు, ఎందుకంటే మేము కూడా తిరిగాం కాబట్టి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో టెక్నికల్ ఇష్యూస్, మాకు 2-3 ఎకరాలు ఉంటే దాంట్లోకి వెళ్ళి 5-5 గుంటలు వేరే సర్వే నెంబర్లు పడడు, మళ్ళీ కరెక్షన్ చేసుడు, పైసలు పెట్టుడు, ఇదే తిరుగుడా ఉంటుండే మాకు ఎంఆర్ ఆఫీస్లో పోటీ. ఒకసారి గుర్తుంచుకోవాలి, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడినట్టు చరిత్రలో లేదు. రైతులను ఏడ్పిస్తే మాత్రం ప్రభుత్వాలని రైతులే కూలగొడతారు. ప్రభుత్వాలను కష్టపెట్టొద్దు, ప్రభుత్వాలు రైతులను కష్టపెట్టొద్దు. రైతులకు రుణమాఫీలు ఇవ్వాలి, రైతులకి ఆ నష్టపరిహారం కల్పించాలి. ఈనాడు ఎక్కడ కల్పించారు నష్టపరిహారాలు మీరు? పార్ట్ బిలో 7 లక్షల ఎకరాలకు పరిష్కారం చూపిస్తాం. గిరిజన ప్రాంత సమస్యలపై కమిటీ ఏర్పాటు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్.
ఆ శాంతియుత సమాజం స్థాపించాలి. ఆ కమ్యూనిటీ పెద్దలు ఆ బాధ్యత తీసుకోవాలి. High court chief justice Sujay Paul అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. శాంతియుత సమాజం స్థాపించాలంటే, ఈ సమాజం శాంతియుతంగా ఉండాలంటే రాజకీయ నాయకులు సెట్ కావాలి ఫస్ట్. రాజకీయ నాయకులు సెట్ అయితే సమాజం అంతా శాంతియుతంగానే ఉంది. కానీ వాళ్ళే మత ఘర్షణలు, విద్వేషాలు ఏదో ఒకటి పుల్లేసి అగ్గి రాజేస్తారు. కార్యకర్తలు అంతా పెద్ద దుమ్ము దుమారం రేపుతారు. ఈ లొల్లి పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఇట్లయితే సమాజం ఏడ శాంతియుతంగా ఉంటుంది? రాజకీయ నాయకులు సెట్ కావాలి ఫస్ట్. మండల అధ్యక్ష పదవిపై రగడ, ఆ సంస్థాగత కార్యక్రమాల్లోనూ ఎవరి దారి వారిదే పార్టీ పరువు తీస్తున్నారంటూ మండిపాటు అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది ప్రజల ఇటకేలకైతే మన రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజల గురించి ఏం చేస్తుంది, ఏం కష్టపడుతుంది, ఇచ్చిన హామీలు ఎటువని అందరూ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఈనాడు 100 రోజుల పూర్తి చేస్తామన్నారు, ఈనాడు సంవత్సరం దాటిపోయింది. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఏ నాయకుడు, సో కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది వ్యక్తిగతంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్ లీడర్లు అంటారు. సో గ్రామీణ ప్రాంతాలలో ఏదైతే కాంగ్రెస్ నుంచి అంటే ఎవరి గుర్తులు వాళ్ళకు వస్తాయి కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో, కానీ ఆ వ్యక్తి ఎలాంటి వాడని చెప్పేసి మీరు ఓటేయండి. ఈనాడు ఏ పార్టీ అయినా సరే మంచి వ్యక్తిత్వం, మంచి నాయకత్వం, ప్రజల గురించి ఆలోచించేటటువంటి నాయకుడు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మీరు ఆలోచించుకొని ఓటేయాలి గ్రామీణ ప్రాంతాలను అని చెప్పేసి నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈనాడు సిటీలలో కూడా మున్సిపల్ ఎలక్షన్స్, కార్పొరేషన్ వస్తే ఆలోచించుకొని ఓటేయాలని చెప్పేసి కోరుతున్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.